ఇప్పుడు నేను ఇది మట్టిది డేక్ష అండి, అదే కూర దాకా అంటారు. ఇది మట్టి దాంట్లో చేస్తున్నాను నేను. ఇప్పుడు చేసే ఐటెం ఏంటంటే కూర కొబ్బరి కాకరకాయ. కొబ్బరి వేసి కాకరకాయ ఎలా అయితే ఫ్రై చేస్తారో నేను ఇప్పుడు చూపించబోతున్నాను మీకు. ఇది కూడా మీరు ట్రై చేయండి. మనం కాకరకాయ ఇది ఇప్పుడు దాకా పెట్టాం కదా, ఇందులో మనం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. కాకరకాయ కొంచెం లావుగా మనం ముక్కలు కోసుకుంటాం కదా, అందుకని బాగా ఏగటం కోసమని ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇది ఇప్పుడు నేను మట్టి కుండలో చేస్తున్నాను, మీరు కూడా ట్రై చేయండి. మట్టి దాకలో చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. కాకరకాయ అండి, నేను ఒక 5 కాకరకాయలు తీసుకున్నాను. ఈ 5 కాకరకాయలు కూడా మనం ఇగో ఇంత సైజులో కోసుకోవాలండి. ఇంత సైజులో కోసుకుని ఇందులో ఉప్పు, కారం, ఉప్పు పసుపు వేసి ఇందులోని మనం కొద్దిసేపు ఒక గంట 2 గంటల సేపు ఇలా నానబెట్టాలి. ఇందులో కూడా నేను మరి పచ్చిమిరపకాయలు కూడా వేస్తాను, ఎందుకంటే పచ్చిమిరపకాయలు కూడా బాగా ఏగితే మంచి టేస్ట్ వస్తుందండి ఇందులో. ఇప్పుడు మరి ఇవి మనం నూనెలో వేసుకుందాం. ఇవి మనం నూనెలో వేసిన తర్వాత ఇలా వేపుకుంటూ ఉండాలండి. ఇవి కొంచెం చాలా వరకు బాగా ఏగాలి. వేగిన తర్వాత అప్పుడు మనం మసాలాలు తీసుకుని వేయించుకోవాలి. ఇందులో మసాలాలు ఏంటంటే నేను ఇప్పుడు చూపిస్తాను. నేను ముందుగానే వేపేసి ఉంచుకున్నానండి. ఇందులో ఏమేమి వేసాను అంటే ఎండుమిరపకాయలు, ఎండు కొబ్బరి, పలావాకులు 2, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, యాలకులు, లవంగాలు, చెక్క, కరివేపాకు. ఇవన్నీ కూడా మనం దోరగా వేపేసుకుని మనం మిక్సీ కొట్టుకోవాలండి. ఇప్పుడు ఈ మసాలా అనేది కాకరకాయలు వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే తిన్నోళ్ళు కూడా తింటారు. మన పిల్లలు తినకపోతే ఇలా చేసి పెట్టండి, చక్కగా తింటారు. ఎప్పుడైనా సరే మనం మట్టి దాకలో వండేటప్పుడు చాలామంది స్టీల్ గరిటెలు వాడుతూ ఉంటారు. స్టీల్ గరిటెలు వాడకూడదండి. ఎందుకంటే ఇది ఇలా మనం ఎప్పుడైతే ఇలా ఇలా అంటామో ఈ మట్టిది కొంచెం ఫ్లేవర్ వస్తుందండి. మట్టి వాసన వచ్చినట్టుంటే పిల్లలు తినరు, మనకి కూడా ఒకలా అనిపిస్తుంది. కాబట్టి ఏంటంటే మట్టి దాకా వాడేటప్పుడు ఇలాంటి చెక్క గరిటెలు వాడాలి. ఈ చెక్క గరిటె వాడినప్పుడు మనకి చాలా బాగుంటుంది, తిప్పడానికి కూడా ఆ మట్టి వాసన రాకుండా ఉంటుంది. ఈ సగం వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో పెరిగేసుకోవాలండి.
కాకరకాయ మనం ముందుగా ఉప్పు పసుపు వేసి నానబెట్టాం కదండి. ఇప్పుడు ఇంకా కొంచెం ఉప్పు వేస్తే బాగా మగ్గుతుంది. అంటే కొంచెం లైట్గా వేసాను, ఇప్పుడు మళ్ళీ వేస్తున్నాను. ఒక పావు గంట ఈ కాకరకాయలు ఇగో ఏగితే ఇలా ఉంటాయండి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం చింతపండు గుజ్జు వేయాలి, టేస్ట్కి. ఇప్పుడు ఇందులోనే మనం కొంచెం పెరుగు కూడా వేయాలండి. అంటే ఇందులో పెరుగు ఒక 3 స్పూన్లు అయితే సరిపోతుందండి. టేబుల్ స్పూన్లు 3 అయితే సరిపోతుంది. ఈ పెరిగేసి చింతపండు గుజ్జు చేసిన తర్వాత ఈ కాకరకాయలను మరొకసారి మళ్ళీ నూనెలో ఇలా వేపాలండి. ఇలా వేపిన తర్వాత ఒక్క 5 నిమిషాలు వేపాలి. వేగిన తర్వాత అప్పుడు మరలా మనం మసాలా వేసుకుందామండి ఇందులో. ఇప్పుడు నేను తయారు చేస్తానని చూపించాను కదా మసాలా, ఇదిగోండి నేను ఇప్పుడు మిక్సీ కొట్టాను. మిక్సీ అంటే మరీ బరగ్గా కాకుండా కొంచెం ఇలా ఉంటే సరిపోతుందండి ఇలా. ఎందుకంటే తినేటప్పుడు ఇవన్నీ కూడా ఫ్లేవర్ బాగుంటుంది, తింటుంటే టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఇలా చేయాలి. మరీ పేస్ట్లా కాకుండా మరీ మెత్తగా పౌడర్గా కాకుండా కూడా ఇలా చేయాలి. ఇలా చేసుకుని వేసుకుంటే బాగుంటుంది. అంటే ఇప్పుడు మనం పెరుగు పులుపు వేసాం కదండి, అది కొంచెం వేగిన తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత ఇది వేద్దాం. ఇప్పుడు మనకి ఇది కాకరకాయ ఇంతవరకు వచ్చింది. ఇగో ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో మసాలా వేసుకుంటున్నాం. ఇప్పుడు నేను చేసిన మసాలా చూపించాను కదండి, ఇప్పుడు వేస్తున్నాను. ఇది
అవి పడవు. నేను అవి అవి పడినప్పుడు కొబ్బరి నూనె కూడా పిహెచ్ తగ్గుతాయి ఆయిల్.
కొబ్బరి నూనె రాస్తాను.
ఈ మసాలా వేసిన తర్వాత ఇప్పుడు మనం మళ్ళీ ఒకసారి తిప్పాలి.
పడినప్పుడు
ఒకసారి అంతా కలిసేలాగా ముక్కలకన్నిటికి పెట్టేలాగా మసాలా కలుపుకుని ఇప్పుడు ఇందులో కొంచెం కారం వేసుకుందాం.
హిమాలయ ఆయిల్ పడుతుంది.
అంటే మరీ ఎక్కువ కాదండి, ఎందుకంటే ముందుగా మనం పచ్చిమిరపకాయలు వేసాం కదా కాకరకాయల్లోని. ఇప్పుడు కారం 2 స్పూన్లు అయితే సరిపోతుంది. అంటే మీరు తినగలిగినంత అయితే వేసుకోండి, ఎందుకంటే మేమైతే ఎక్కువ కారం తింటాము, దాన్ని బట్టి 2 స్పూన్లు వేసాను.
మరి పసుపు కొనాలి.
పచ్చిమిరపకాయలు కూడా కారంగానే ఉంటాయి, అందుకని
ఇంకా ఒక 2 3 అయితే చాలా తక్కువ. దానికి కూడా బయటకు వదిలేసారు. దాన్ని కంట్రోల్ చేయడం ఒక సాధన.
టేస్టీ. ఇప్పుడు కర్రీ అంతా అయిపోయిందండి మనకి. ఎందుకంటే మసాలా ఆల్రెడీ వేపిస్తాం కాబట్టి ఎక్కువసేపు వేగక్కర్లేదు. ఒక 2 మినిట్స్ ఇలా తిప్పేసి ఇది ఇలా అయిన తర్వాత ఇప్పుడు మనం కొంచెం పెరిగేసి తిప్పేసి తీసేయాలండి.
అంటే ముందు 2 స్పూన్లు వేసాం కదా, ఇప్పుడు ఒక 2 స్పూన్లు వేసుకుని ఇలా తిప్పుకొని ఒక 2 మినిట్స్. ఆ 2 మినిట్స్ కూడా ఇది మట్టి కదా కాబట్టి కొంచెం దీంట్లోనే మరుగుతుందండి. ఎందుకంటే మనం మంట పెట్టక్కర్లేదు, ఆఫ్ చేసేస్తే. నేను స్టవ్ ఆపేసాను, అయినా సరే చూడండి ఎలా ఉందో, ఇలా మరుగుతుందో. అలా 2 మినిట్స్ మట్టి దాకా కాబట్టి మనకి ఇలాగా ఉడుకుతూ ఉంటుంది. ఒక 2 మినిట్స్ వరకు ఇలా ఉంటుంది. అందుకే కాబట్టి మనం ముందుగా స్టవ్ ఆఫ్ చేసేసి ఇలాగా ఉంచేసుకుంటే బాగుంటుంది. ఇది అయిపోయిందండి. ఇందులో కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది, కానీ నా దగ్గర కొత్తిమీర లేదు, అందుకని వేయలేదు.